ఏయ్, ఇటు చూడండి రా, హాయ్ చెప్పండి. హాయ్ హాయ్ చెప్పు ప్రియాంక, హాయ్ చెప్పు. ఇగో మా అమ్మ. ఏం చేస్తున్నావు అమ్మ? ఏం చేస్తున్నావే?
బాసన్లు తోముతున్నా.
తోముకో.
Hi, welcome back our channel. నేనైతే ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. ఆల్మోస్ట్ ట్రైన్ 1 అవర్ లేట్ వచ్చిందండి. ఆల్మోస్ట్ ఎక్కేసినాం, వెళ్తున్నాం అన్నట్టు అమ్మ వాళ్ళ ఇంటికి. మీరు కూడా వచ్చేయండి, అక్కడ మర్చిపోకండి. అక్కడ మాట్లాడుకుందాం అన్నీ. అమ్మని చూపిస్తా, నాన్నని చూపిస్తా, అన్నయ్యని చూపిస్తా, అమ్మమ్మని చూపిస్తా, అందరినీ చూపిస్తా మా ఫ్యామిలీని. మరి మిస్ అవ్వకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తా. ఇక వచ్చేస్తున్నా అమ్మ వాళ్ళ ఇంటికి. టట్టడాండ్ వచ్చేసిన. పిల్లల హ్యాపీనెస్ చూడండి. నిజంగా మనం సిటీ నుంచి బయటికి వెళ్తే పల్లెటూరులో ఎంత హ్యాపీనెస్. నాకైతే ఈ వ్యూ అయితే చాలా బాగా ఇష్టం అండి. ఎప్పుడైనా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. అంటే ఆ చెట్లు చుట్టూ ఎంత బాగుంటుంది, గాలి అసలు ఎంత బాగుంటుందో. నాన్న అంటే నాన్న వాళ్ళ ఇంటికే. మా నాన్న అయితే రాళ్ళన్నీ ఎందుకు ఎత్తుకొస్తున్నారు అనుకుంటున్నా. ఏం లేదండి, వర్షం వచ్చేలా ఉంది, వడ్లు తడిసిపోతాయేమోని అన్ని రాళ్ళు పెట్టేస్తాండు పట్టలు కట్టి. మా అమ్మ పిల్లల కోసమే బాధ మా మమ్మీకి అయితే. పిల్లలు తోటలో కురుకుతున్నారు చూసుకొని అంటుంది నాకు వీడియో తీసుకుంటుంటే. వాళ్ళు ఎక్కడికి పోతారులే, వాళ్ళే ఆడుకొని వస్తారంటే అస్సలే వినదు మా అమ్మ. చూడు పిల్లల్ని చూడు. మా కోతులు అయితే నా వెనక వచ్చిరండి నేను వీడియో తీసుకుంటా అంటే. ఈ పక్కన చిన్న జామ చెట్టు ఉంది కదా, ఆ జామ చెట్టు నుంచి ముగ్గురు మూడు కాయలు తెంపుకున్నారు. కాకపోతే చిన్న చిన్నగానే ఉన్నాయి జామకాయలు, కానీ ఎంత స్వీట్గా ఉన్నాయో. ఎలా తింటున్నారు చూడు. మా చిన్నోడైతే ఇక్కడ నుంచి తెంపుకొని తిన్నా, బాగుంది స్వీట్గా ఉంది అంటాండు. కాకపోతే నేను వాయిస్ కట్ చేసిన, అంత క్లారిటీ లేదు, అందుకే తీసేసిన. వీళ్ళు అయితే ఒక్క గంట సేపు అసలు ఎంత హ్యాపీగా ఆడుకున్నారు మా పిల్లలు. నిజంగా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఆ హ్యాపీనెస్ ఎట్లా ఉంటుందో మీకు కూడా తెలుసు కదా. అందుకనే మీరు కూడా మిస్ అవ్వకుండా ప్రతి పండుగకి ప్రతి దీనికి అమ్మ వాళ్ళకి తప్పకుండా వెళ్ళాలి అమ్మ వాళ్ళ ఇంటికి. అంటే మా హస్బెండ్ రాలే, మేమే వెళ్ళినాం. ఈ సన్సెట్ చూడండి ఎంత బాగుందో కదా, చాలా బాగా నచ్చింది నాకైతే. మీకు కూడా నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఈ రెండు బాతులు ఉన్నాయి కదా, జంట పక్షులు ఫ్రెండ్స్ అన్నట్టు ఎంత చక్కగా ఆడుకుంటున్నాయి. ఈమె మా అమ్మమ్మ. అంటే అమ్మమ్మ రీసెంట్గా పిన్నోళ్ళ ఇంటికాడ ఉంటుంది, కాకపోతే కండ్లకు ఆపరేషన్ అయింది, అందుకే ఇక్కడే ఉంది అమ్మోళ్ళ ఇంటికాడ. మా నాన్న అయితే పోయి కోడిని తీసుకురా నాన్న అంటే 3 కోళ్ళు పట్టుకొచ్చిండండి. అసలు ఏంటి నాన్న 3 తెచ్చినావు అంటే, ఒకటి అన్నోళ్ళకి ఇక్కడ పిల్లలు గిట్ట ఉన్నారు కదా, 2 మాకు అన్నట్టు. మా అన్నయ్య కూడా వచ్చేసిండండి కోడిని కోసి కాలువనికి. మళ్ళీ మా అమ్మ ఏమో ఏం చేస్తుంది అనుకుంటున్నా, ఈమెనే మా అమ్మ గిన్నెలు రెడీ చేస్తుంది వంటకి, గిన్నెలు తోముకుంటుంది. మా అమ్మ ఇట్లా ఉందని ఏమనుకోకండి, కాకపోతే పని చేస్తుంది అన్నట్టు. రెడీ అవ్వడానికి అంత టైం ఉండదు మా మమ్మీకి, ఎప్పుడు చూసినా పనే ఉంటుంది మా మమ్మీకి. పిల్లలు ఏం చక్క.
ఏ ఇటు చూడండి రా, హాయ్ చెప్పండి. హాయ్ హాయ్ చెప్పు ప్రియాంక, హాయ్ చెప్పు.
వీళ్ళు ఆడుకుంటే ఏం చక్క మా అమ్మ కూర్చొని వీళ్ళు ఏం ఆడుకుంటున్నారా అని చూస్తుంది. వీళ్ళు ఆడుకుంట్లా ఇట్లా చేయి చేస్తే ఈమె కళ్ళజోడు కిందికి వెళ్ళిపోతుంది. ఎట్లా చూస్తాను చూడు ఏం చేస్తున్నా అని వీడియో తీసుకుంటుంది. అంతలో మా అన్నయ్య కూడా వచ్చేసిండు, మా చిన్న అన్నయ్య అండి ఈయన. ఎందుకంటే కోడిని కోసి ఇప్పుడు ముక్కలు కొడతాడు అన్నట్టు. చూడండి ఎట్లా కోస్తాడో, అంత టెక్నికల్ తోటి కోస్తాడు మా అన్నయ్య. కాలుస్తున్నాడు పాపం, అదేదేమో సెగ వస్తుంది, ఇట్లా దూరం కూర్చొని కాలుస్తాడు. నా తిప్పలేదో నేను పడుతుంటే మా చెల్లెలేంది వీడియో తీస్తుందని అనుకుంటాడు మా అన్నయ్య. అనుకొని మా నాన్న మా అమ్మ హెల్ప్ చేస్తాను నాన్నకు, నువ్వు లేవే వంట పని చేసుకో నేను హెల్ప్ చేస్తా అంటే మా అన్నయ్య కట్ చేస్తుంటే నేను కోడిని పట్టుకున్నా. అంటే చిన్నప్పటి నుంచి అలవాటేలే ఇట్లా పట్టుకున్నాడు, కాకపోతే పెళ్ళైన తర్వాత అంత అలవాటు లేదు. మళ్ళీ ఇప్పుడు పట్టుకున్నా ఇన్ని నాళ్ళకు మా అన్నయ్య కోడిని కోస్తా అంటే పట్టుకున్నా. నాకు చాలా హ్యాపీగా ఉంది. మా ఇంటికి వెళ్తే నా హ్యాపీనెస్ అసలు మీరు చూడాలి, అసలు ఎంత హ్యాపీగా ఉంటాను నేను ఉన్న ఒక్క రోజైనా ఆ హ్యాపీనెస్ ఎంత. ఇలాగే ఎప్పుడైనా మీ అన్నయ్య పెళ్ళి మ్యారేజ్ కాకముందు ఎప్పుడైనా మీ అన్నయ్య మీరు ఎప్పుడైనా ఇలా కోడిని కోసిరా? నిజంగా కోసి ఉంటే నాలాగనే మీరు కూడా ఇది చేసి ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మొత్తానికి కోడి క్లీన్ చేసేసిన. ఇప్పుడు మా అన్నయ్య ముక్కలు కొడతాడు చూడండి.
पाणी आवाना शिखळारी वाळा कोने.
పైగా వర్షం వస్తట్టుంది, గాలి దుమారం అసలు ఎలా పట్టుకుందో చూడండి మీరే. అసలు మొత్తం నల్లగా అయిపోయింది. అయినా పిల్లల్ని వర్షం వచ్చేలా ఉంది రండి రండి అంటే ఎట్లా ఆడుకుంటున్నారు చూడండి. మొత్తానికి కోళ్ళలో గుడ్లు వచ్చినాయండి. ఈ గుడ్లు అంటే నాకు చాలా ఇష్టం. నేను చికెన్ తినకున్నా ఏం లేదు, ఆ గుడ్లు ఉంటే చాలు. గాలి దుమారం వస్తుంది, ఇంట్లోకి రండి అంటే పిల్లలు అస్సలు రారు. అసలు ఎలా ఆడుకుంటున్నారో, ఎంత మబ్బు పట్టింది చూడండి. కొద్దిసేపు స్కూటీ నడుపుదామని స్కూటీ తీసిన, కింద మట్టి రాళ్ళు జర్ర జర్ర జారుతున్నాయి. నాకేమో భయం వేస్తుంది. మా నాన్నేమో ఏం కాదు బేటా నువ్వు నడుపు నడుపు అంటాడు. నాకు భయం వేస్తుంది నాన్న అంటే నువ్వు నడుపు అంటాడు. అసలు ఎంత చల్ల గాలి వస్తుందో, మనకి ఏసీ కూడా పని చేయదు, అంత చల్లటి గాలి వస్తుందండి నిజంగా. మా పిల్లలైతే ఎంతసేపు ఆడుకున్నారో అలసిపోతలేరు అసలు, ఎట్లా ఆడుతున్నారో ఏమో ఆ చల్ల గాలికి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపో.